రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కమిషన్లు, కాంట్రాక్టుల మీద ఉన్న సోయి విద్యార్థుల చదువులపై లేదని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టా శ్రీనివాస్ అన్నారు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని విమర్శించారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ కలెక్టరేట్ను ముట్టడించారు. బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కట్టా శ్రీనివాస్, బొమ్మరబోయిన నాగార్జున ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కట్టా శ్రీనివాస్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఉన్నత చదువుల కోసం వెళ్లడానికి కాలేజీల యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు తమ ఆస్తులను తాకట్టు పెట్టి సర్టిఫికెట్లు తీసుకునే దుస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. చరిత్రలో మొదటిసారిగా కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగిరాకపోతే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో విద్యార్థులందరినీ సమీకరించి సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పిల్లి అభినయ్, అంబటి ప్రణీత్, శివప్రసాద్, నోముల క్రాంతి, లక్ష్మణ్, బాలాజీ, టోనీ, bhaskar తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
స్కీమ్ సంబంధించినటువంటి విద్యార్థులు కూడా విడుదల చేయాలని చెప్పేసి, ఓవర్సీస్ సంబంధించిన స్కాలర్షిప్ కూడా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అన్ని రకాల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 9,000 కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈరోజు కలెక్టరేట్ ముట్టడి పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యారంగానికి దృష్టి పెట్టి మరి విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో కేసీఆర్ గారు మరి ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఇచ్చేది, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు? ఈరోజు నీ కమిషన్ తీసుకోవచ్చు కానీ కాంట్రాక్ట్ చేసుకోవచ్చు కానీ విద్యార్థులకు వచ్చేసరికి డబ్బులు లేవంటావు. మరి డబ్బులు లేని ప్రభుత్వానికి ఏ విధంగా ఈరోజు జూబ్లీహిల్స్లో లక్షల కోట్లు పెడుతున్నావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా విద్యార్థుల రంగానికి దృష్టి పెట్టి విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
వారికి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల మానసిక క్షోభకు గురై ఎవరు చదువు మీద దృష్టి పెట్టకుండా ఆగమయ్యే పరిస్థితి ఉంది. కావున మీరు తక్షణమే మరి మీరు ఏదైతే హామీ ప్రకారం ఇచ్చారో దాదాపు 10,000 కోట్ల రూపాయలు విడుదల చేసి విద్యార్థులని ఆదుకోవాలి. అదేవిధంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు కాంట్రాక్ట్ కమిషన్లు వస్తాయని కాంట్రాక్టర్లకు మరి బిల్లులు రిలీజ్ చేస్తున్నావు కానీ మరి విద్యార్థులకు నువ్వు ఫీజులు రిలీజ్ చేస్తలేవు. మేము ఇదే పద్ధతి కాక ఇట్లనే కాక కొనసాగిస్తే బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ నేను అడ్డుకొని మరి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని తెలియజేస్తూ మరొకసారి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.